హాయ్ ఫ్రెండ్స్, పన్నీరు పాలక్ పన్నీర్ చేస్తున్నానండి. ఇది పన్నీరు పావు కేజీ తీసుకున్నానండి. ఇది పాలకూర అండి. ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు, 3 పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా అండి, కారం అండి తగినంత, సాల్ట్ అండి, పసుపు చిటికెడంత పసుపు అండి. ఇది కానీ పన్నీర్ ముక్కలు చిన్న చిన్నగా కోసుకున్నానండి. పాలకూరలో కదండి, చిన్న చిన్నగా కోసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టండి. చూడండి, పొయ్యి మీద పాన్ పెట్టాను. దీనిలో ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు అండి ఈ పన్నీర్ ముక్కలు వేపాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఈ పన్నీర్ ముక్కలు వేపాలండి. ఇప్పుడు ఆయిల్ వీటెక్కాక ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు పన్నీర్ వేసుకున్నానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఓ పక్కకు తీసుకోవాలండి ఫస్ట్. అప్పుడు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించాలి. ఇవి వేగాక తీసేసి వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పక్కగా ప్లేట్లోకి తీసేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి దీన్ని, నాన్ స్టిక్ కదండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుంటే అదే ఆయిల్లో మరి ఇంకొక స్పూన్ వేసుకొని మనము కర్రీ చేసుకోవచ్చండి. ఇప్పుడండి ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఒక ఉల్లిగడ్డ చాలండి ఒక కట్ట పాలకూరకి. 2 పచ్చిమిరపకాయలు 3 వేసుకోవచ్చండి మనకి. కారం కూడా ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. దీనిలో టమాటా వేసుకోవాలండి. మనం కోసి పెట్టుకునే టమాటా వేసానండి. ఒక్క టమాటా అండి, ఎక్కువ వేసుకోకూడదు, టేస్ట్ తేడా వచ్చేస్తుందండి. అందుకు ఒక టమాటా వేస్తే చాలండి. అది కొంచెం వేగాక ఆకుకూర వేసేయడమేనండి. పాలకూర అండి ఒక కట్ట. ఇది ఒక్క కట్ట పాలకూర. ఇదిగో టమాటా వేగుతుంది కదండి, ఇప్పుడు పాలకూర. ఆకుకూరలో కొంచెం వాటర్ ఉంటుందండి, మనం తక్కువ వాటర్ వేసుకోవాలి ఈ పన్నీర్ అది ఉడకడానికి. మొత్తం అంతా కలిపేసుకుంటే ఒకసారి అండి, ఉల్లిపాయ టమాటా అన్నీ మొత్తం ఆకుకూర కలిసిపోయిందండి. దీనిలో ఇప్పుడండి తగినంత సాల్ట్ అండి. ఈ స్పూన్తో నేను ఒక స్పూన్నర వేసానండి ఈ స్పూన్తో. ఫ్రెండ్స్, కారం అండి, అదే స్పూన్తో ఒక స్పూన్నర కారం కూడా వేసానండి. ఎక్కువ వేసుకోకూడదు, పచ్చిమిరపకాయలు వేసాం కదండి. పసుపు అండి చిటికెడంతా. మూడు వేసేసాక ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దగ్గరికి అయ్యాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఈ వాటర్ అంతా దిగిపోద్దండి. దానిలో ఆకుకూరలో వాటర్ అంతాను మగ్గుద్ది బాగాను. మూత పెట్టేస్తున్నానండి. మగ్గిందేమో చూద్దామండి ఒకసారి దగ్గరికి. అదిగోండి దగ్గరికి అయ్యిందండి. ఒకసారి బాగా కలుపుకుంటే చూడండి దగ్గరికి అయ్యింది. ఇప్పుడండి పన్నీర్ వేసేయాలి. ఇదిగోండి ఇది బిర్యానీ మసాలా ఆకండి, ఒక్కటే వేయాలండి. 2 లవంగాలు, ఒక చెక్క చిన్నది, మరాఠీ మొగ్గ పువ్వు అండి వేసాను. స్మెల్ గురించేనండి, అంతేగాని టేస్ట్ గురించి కాదండి. ఇప్పుడు ఈ పన్నీర్ కూడా దీనిలో వేసేస్తున్నానండి. పన్నీర్ వేస్తానండి. ఇప్పుడు వాటర్ అండి కొంచెం యాడ్ చేసుకోవాలండి మనం. చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలండి, ఎక్కువ అక్కర్లేదండి. అంటే దీనిలో వాటర్ చూడండి ఎలా దిగిందో, టమాటాకి పాలకూరకి అన్నీ వచ్చింది కదండి వాటర్. ఇప్పుడు మనం కొంచెం వాటర్ అయితే ఈ పన్నీర్ ఉడుకుద్దండి దగ్గరికి. హాఫ్ గ్లాస్ వేస్తున్నానండి వాటర్.
అంతే అండి. ఇది బాగా దగ్గరికి అయ్యాక మనం కొంచెం సాల్ట్ అది చూసుకోవాలండి. మూత పెట్టేయడమండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు కుక్ అయ్యాక చూపిస్తాను. ఒకసారి చూద్దామండి అయిపోయిందా లేదో కర్రీ. పాలక్ పన్నీర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దగ్గరికి అయిపోయింది కర్రీ అంతా బాగా. బాగా ఉడికిపోయిందండి దగ్గరికి. 10 నిమిషాలు అండి, అంతే అండి, అయిపోద్ది పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ. కట్టేస్తున్నానండి. కట్టేసి గిన్నెలో వేసుకొని స్మెల్ బాగుందండి. టేస్ట్ ఎలా ఉందో తెలియదు, తినేక చెప్తానండి. సూపర్గా ఉంటుందండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్ పాలక్ పన్నీర్ కర్రీ. ఐటమ్స్ అన్నీ చెప్పాను కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.